brs నాయకురాలు కవితకి బెయిల్ లభించింది. ఐదున్నర నెలల తర్వాత వచ్చినటువంటి ఈ బెయిలు సుప్రీంకోర్టు చాలా స్పష్టమైనటువంటి వివరణనిస్తూనే బెయిల్ ఇచ్చింది. అయితే అంతకుముందు ట్రయల్ కోర్టు అయినటువంటి రౌస్ అవెన్యూ కోర్టు కానీ ఢిల్లీ హైకోర్టు కానీ బెయిల్ని తిరస్కరించాయి. మే పదహారున ట్రయల్ కోర్టు తిరస్కరిస్తే జూలై ఒకటో తారీఖున ఢిల్లీ హైకోర్టు తిరస్కరించింది. ఇప్పుడు సుప్రీంకోర్టుకి వచ్చింది, సుప్రీంకోర్టు బెయిల్ ఇచ్చింది. అంటే ఎందుకు అంతకుముందు ఆ న్యాయస్థానాలు బెయిల్ని తిరస్కరించాయి, సుప్రీంకోర్టులో మాత్రమే బెయిల్ ఎందుకు మంజూరైంది? ఒకే చట్టం అంటే రాజ్యాంగ నిబంధనలు కానీ, prevention of money laundering act కానీ, అన్ని సెక్షన్లు కానీ ఇవన్నీ ఒకే రకమైనటువంటి చట్టం. కానీ ఆ చట్ట ప్రకారమే సుప్రీంకోర్టు సైతము బెయిల్ ఇచ్చింది. కానీ హైకోర్టు కానీ ట్రయల్ కోర్టు కానీ ఏ అంశాలని పరిగణనలోకి తీసుకోలేదు. సుప్రీంకోర్టు ఏ అంశాలని పరిగణనలోకి తీసుకుంది? ఎందుకు ఇలా జరిగింది అంటే కోర్టు కోర్టుకు ఒక తీర్పు ఉంటుందా అనేటటువంటి ఆలోచన కావచ్చు, అనేటటువంటి విమర్శ కావచ్చు, సామాన్యుల్లో సైతం తలెత్తుతుంది. ఈ సందర్భంగా మనం న్యాయపరంగా ఉండేటటువంటి కొన్ని అంశాలను, ప్రక్రియలను పరిగణనలోకి తీసుకోవాల్సి ఉంటుంది. సాధారణంగా ఒక ఖైదీ అంటే విచారణలో ఉన్నటువంటి ఖైదీ అంటే విచారణలో ఉన్నటువంటి రిమాండ్ కాలంలోనే ఖైదీని శిక్షించినటువంటి విధంగా అంటే ఒక శిక్ష పడినటువంటి వ్యక్తిగా శిక్షించకూడదు. అంటే అతను నేరగాడు లేదంటే నేరానికి పాల్పడ్డాడు అని నిర్ధారణ అయ్యే వరకు శిక్షించినటువంటి వ్యక్తిగా ఒక దోషిగా నిర్ధారించకూడదు, దోషిగా శిక్ష వేయకూడదు అనేది సహజమైనటువంటి న్యాయ సూత్రం. అదే సందర్భంలో చూస్తే కనుక ఈ ఆ సందర్భాన్ని దృష్టిలో పెట్టుకుంటూనే సుప్రీంకోర్టు ఇప్పుడు తీర్పిచ్చిన విధానాన్ని మనం చూడాల్సి ఉంటుంది. అయితే హైకోర్టు కూడా రాజ్యాంగ న్యాయస్థానమే, సుప్రీంకోర్టు స్థాయిలోనే హైకోర్టును కూడా మనం పరిగణించాల్సి ఉంటుంది. అత్యున్నత న్యాయస్థానమే తప్ప సుప్రీంకోర్టుకి హైకోర్టుకి ఇంచుమించు రాజ్యాంగానికి సంబంధించినటువంటి నిర్వచనాలు కానీ వ్యాఖ్యానించడానికి కానీ, కేంద్ర ప్రభుత్వం లేదా రాష్ట్ర ప్రభుత్వాలు చేసే చట్టాలను కొట్టివేయడానికి కానీ రాజ్యాంగ పరిధిలో ఉండేటటువంటి అన్ని హక్కులు ఉంటాయి. ఒకటి రెండు అంశాలు అంటే న్యాయ సమీక్షకు సంబంధించి ఒకటి రెండు అంశాలు సుప్రీంకోర్టుకి అదనంగా ఉంటాయి, రాష్ట్రపతికి సలహాలు ఇవ్వడం ఇలాంటివి తప్ప మిగిలిన అన్ని విషయాల్లోని సుప్రీంకోర్టు ఎంతో హైకోర్టు కూడా అదే స్థాయిలో న్యాయపరమైనటువంటి విషయాల్లో నిర్ణయాలు తీసుకుంటూ ఉంటుంది. కానీ హైకోర్టు తిరస్కరించినటువంటి బెయిల్ని తిరస్కరించడము, సుప్రీంకోర్టే ఆ సందర్భంగా కొన్ని వ్యాఖ్యలు సైతం హైకోర్టు మీద చేయడం అనేది లీగల్ ప్యాటర్నిటీలో సైతము చర్చకు తావిస్తుంది. ముఖ్యంగా కవితకి బెయిల్ మంజూరు చేసినటువంటి బెయిల్ విషయం వాదనకు వచ్చినప్పుడు ఢిల్లీ హైకోర్టు చేసినటువంటి అబ్జర్వేషన్, కవిత రాజకీయ రంగంలో ఉన్నారు, సేవా రంగంలో ఉన్నారు, ఆమె చాలా ఉన్నతమైనటువంటి స్థానాల్లో ఉన్నారు. ఇక్కడ ప్రివెన్షన్ ఆఫ్ మనీ లాండరింగ్ యాక్ట్లో నలభై ఐదు బై ఒకటి ఆ సెక్షన్ ప్రకారం మహిళకి, చిన్నపిల్లలకి, పదహారేళ్లలోపు పిల్లలకి, మానసికంగా శారీరకంగా అనారోగ్యంగా ఉన్న వాళ్ళకి బెయిల్ ఇవ్వాలి, వాళ్ళని విజ్ఞతతోటి ఈ కేసులో కొంచెం పరిశీలించాలి అనేటటువంటిది సూచన. ఆ చట్ట ప్రకారమే ఆ వెసులుబాటు ఉంది. కానీ ఆ వెసులుబాటును కోరుతూనే ఈ brs నాయకులు హైకోర్టుకు వెళ్ళారు. ఆ సందర్భంగా కవితకు ఉండేటటువంటి ప్రత్యేకతల్ని ఢిల్లీ హైకోర్టు సైతం గుర్తించింది. ఆమె రాజకీయ నాయకురాలు, సేవారంగంలో ఉన్నారు అంటూ గుర్తిస్తూనే దుర్బలత అంటే ఈమె బాగా చదువుకున్నారు, ఎంపీగా పనిచేశారు, ఎమ్మెల్సీగా పనిచేశారు, పనిచేస్తున్నారు, అందువల్ల ఈమెకి ఒక విచక్షణ అనేటటువంటిది ఉంది, సామాజిక జీవనంలో బాధ్యతలన్నీ తెలుసు, అందువల్ల సాధారణమైనటువంటి మహిళలకు వర్తించేటటువంటి దుర్బలత అంటే మహిళలకి ఇచ్చేటప్పుడు వాళ్ళ కేసును ఎదుర్కొనేటప్పుడు కానీ కుటుంబపరమైనటువంటి విషయాల్లో కానీ వాళ్ళ బాధ్యతలు ఉంటాయి కనుక మహిళల్ని నిందితురాలుగా ఉన్నప్పుడు, నేరం రుజువైన తర్వాత కాదు, నిందితురాలుగా ఉన్నప్పుడు కొన్ని వెసులుబాట్లు ఇవ్వాలి, బెయిల్ అటువంటి మంజూరు చేయాలనేది చట్టం చెబుతుంది. ఈవిడికి ఆ దుర్బలత అంటే మహిళగా ఉండేటటువంటి ఆ దుర్బలత వర్తించదు. అందువల్ల సాధారణమైనటువంటి నిందితులను ఎలా చూస్తామో అలాగే చూస్తాము, అందువల్లనే ఆ సెక్షన్ ఫార్టీ ఫైవ్ ఏదైతే ఉందో అది వర్తించదు అని హైకోర్టు అభిప్రాయపడింది. గతంలో ఉండేటటువంటి కొన్ని విషయాలను సైతం ఈ సందర్భంగా ప్రస్తావించింది. ఇదే ఇదే అంశాన్ని సుప్రీంకోర్టు సైతం చెప్తూ సెక్షన్ నలభై ఐదు ప్రకారమే కవితకి సుప్రీంకోర్టు కూడా బెయిల్ మంజూరు చేసింది, ప్రివెన్షన్ ఆఫ్ మనీ లాండరింగ్ యాక్ట్లో ఉన్న సెక్షన్ నలభై ఐదు ప్రకారం. ఈ సందర్భంగానే హైకోర్టు చేసినటువంటి ఆ అబ్జర్వేషన్ని మాత్రం తప్పుపడుతూ సుప్రీంకోర్టు వ్యాఖ్యానం చేసింది. ఏంటంటే ముఖ్యంగా ఆమె చదువుకుని ఉండవచ్చు, ఉన్నత విద్యావంతురాలు అయి ఉండొచ్చు, ప్రజాప్రతినిధి అయి ఉండొచ్చు, సమాజంలో పెద్ద హోదాలో ఉండొచ్చు, అయినా కూడా మహిళే. ముందుగా ఆమె మహిళ తప్ప తర్వాతే మిగిలిన పదవులన్నీ. అందువల్ల రేపొద్దున్న ఎవరైనా కేసు పెట్టినప్పుడు ఆవిడ చదువు వాళ్ళు చదువుకున్నారు, లేదంటే సమాజంలో ఉన్నత హోదాలో ఉన్నారు, ప్రజాప్రతినిధిగా ఉన్నారు అంటూ బెయిల్ని నిరాకరిస్తే కనుక ఉండేటటువంటి హక్కు అనేటటువంటిది కోల్పోతారు. అందువల్ల భవిష్యత్తులో ఎవరికి కూడా ఈ చట్టాల ప్రకారం కేసు నమోదైనటువంటి మహిళకి ఎవరికి కూడా ఉన్నత స్థాయిలో ఉంటే కనుక ఆ బెయిల్ రాదు. సాధారణ మహిళ అయినా, ప్రజాప్రతినిధి అయినా, లేదంటే ఉన్నత స్థాయిలో ఏదన్నా చదువుకుని ఉన్నా వాళ్ళు కూడా మహిళగానే చూడాలి తప్ప వాళ్ళకి అంటే ఒక మహిళని ఒక రకంగానే, ఎంపీని ఎమ్మెల్సీని ఒక రకంగానే చూడడం అనేది సాధ్యం కాదు. అందువల్ల మహిళలకు, సాధారణ మహిళలకు వర్తించేటటువంటి హక్కులే కవితకు సైతం వర్తింత. సెక్షన్ ఫార్టీ ఫైవ్ ప్రకారం వెసులుబాటు పొందడానికి ఆమె అన్ని విధాలా అర్హురాలని సుప్రీంకోర్టు అభిప్రాయపడిన మీదట మాత్రమే హైకోర్టు చేసినటువంటి అబ్జర్వేషన్ తప్పు, అది తప్పుగా వర్తింపజేసుకున్నారు హైకోర్టు వాళ్ళు అంటూ సుప్రీంకోర్టు తీర్పు చెప్పింది. అందువల్లనే ముఖ్యంగా కవితకు బెయిల్ లభించింది. హైకోర్టులోని ట్రయల్ కోర్టులోనూ లభించకపోయినప్పటికీ సుప్రీంకోర్టులో బెయిల్ మంజూరు అయింది. అంతేకాకుండా ఇటీవల కాలంలోనే సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ సైతం ఒక అబ్జర్వేషన్ చేశారు. ట్రయల్ కోర్టులు, హైకోర్టులు బెయిల్ అనేటటువంటి దాన్ని ఇవ్వడానికి ఎందుకంటే రిస్క్ అనుకుంటున్నారా లేదంటే ఎందుకు అనుకుంటున్నారో తెలియదు, కానీ అన్నీ సుప్రీంకోర్టుకి హై ప్రొఫైల్ కేసుల్ని సుప్రీంకోర్టుకి పంపించేస్తున్నారు అనేటటువంటి తమకు ఉండేటటువంటి బాధ్యతని సక్రమంగా నిర్వర్తించడం లేదు హైకోర్టు స్థాయిలో కానీ ట్రయల్ కోర్టు స్థాయిలో కానీ అని అభిప్రాయపడ్డారు. నిజానికి బెయిల్ అనేది ప్రతి పౌరుడికి ఉండేటటువంటి హక్కు. బెయిల్ని నిరాకరించడం అనేది ఎక్సెప్షనల్ కేసుల్లో మాత్రమే జరగాలి. అంటే కేసు విచారణలో ఉన్న దశలో నిందితుడిగా నిందితుడు నేరగాడిగా నిర్ధారణ అయిన తర్వాత ఎలాగో జైలుకి వెళ్తారు. కానీ నిందితుడి స్థాయిలోనే బెయిల్ పొందడానికి వారికి ఫండమెంటల్గా రైట్ ఉంటుంది. కానీ కొన్ని ఎక్సెప్షనల్ కేసుల్లో మాత్రమే బెయిల్ నిరాకరించాలనేది సుప్రీంకోర్టు అబ్జర్వేషన్గా ఉంది. ఇది వీటన్నిటినీ పరిగణనలో తీసుకున్న తర్వాతే ఈ బెయిల్ వచ్చినట్లుగా చెప్పాలి. అంతేకాకుండా అంతకుముందే ఇదే కేసుకు సంబంధించినటువంటి మనీష్ sisodia పదిహేడు నెలలు జైల్లో ఉన్న తర్వాత ఆయనకి బెయిల్ వచ్చింది. ఆ ఉదాహరణ కూడా కవితకు బెయిల్ రావడానికి మార్గం సుగమం చేసింది. ముఖ్యంగా యాభై వేల పేజీల డాక్యుమెంట్లని, అంటే ఈ ఈ కేసుకు సంబంధించి వివిధ రకాలైనటువంటి దాంట్లకి సంబంధించినటువంటి యాభై వేల పేజీల డాక్యుమెంట్లతో కూడినటువంటి ఛార్జ్ షీట్ని రెడీ చేశారు. తర్వాత నాలుగు వందల తొంభై మూడు మంది సాక్షులకు సంబంధించినటువంటి రికార్డులను తయారు చేశారు. ఇక యాభై ఏడు మంది నిందితులకు సంబంధించినటువంటి చిట్టా తయారు చేశారు. ఇవన్నీ కూడా ఒక కొలుక్కు వచ్చేసాయి. హైకోర్టులో ఈ విచారణ జరిగేటప్పటికి పూర్తి స్థాయిలో ఇంకా ఇంకా ఛార్జ్ షీట్కి సంబంధించినటువంటి ప్రిపరేషన్ తుది దశలో ఉందనే చెప్పారు. అందువల్ల ఇవి కూడా సుప్రీంకోర్టు అబ్జర్వేషన్లో వచ్చాయి. ఎందుకంటే విచారణకు సంబంధించి ట్రయల్ కోర్టులో విచారణకు సంబంధించినటువంటి మొత్తం తతంగం పూర్తయింది కనుక వీళ్ళు అంటే నిందితులుగా ఉన్న వాళ్ళు ఏ రకంగానూ ప్రభావితం చేయలేరు. వాళ్ళకు ఉండేటటువంటి స్వేచ్ఛ, వాళ్ళ సమాజ జీవనంలో ఉండడానికి ఉండేటటువంటి స్వేచ్ఛ, వాళ్ళ రిమాండ్లో విచారణ వాళ్ళకి సంబంధించినటువంటి దర్యాప్తు విచారణ కూడా పూర్తయింది కనుక బెయిల్కు అన్ని రకాలుగాను అర్హులు అనేటటువంటి ఉద్దేశంతో ఒకవైపు దర్యాప్తు సంస్థల పురోగతి విచారణ దశకు చేరుకోవడము, ఇంకోవైపు చూస్తే నా సెక్షన్ నలభై ఐదు ప్రకారం మహిళగా ఆమెకు ఉండేటటువంటి హక్కులు, వీటి రెండింటిని పూర్తి స్థాయిలో పరిగణనలోకి తీసుకున్న తర్వాతే సుప్రీంకోర్టు బెయిల్ మంజూరు చేసింది. హైకోర్టు అబ్జర్వేషన్లో కొంత లోపం ఉండడంతో దానిని సరిదిద్దుతూ కవిత విషయంలో సుప్రీంకోర్టు నిర్ణయం తీసుకుంది.